నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఈరోజు చర్చకు సిద్ధం అని అన్న రేవంత్ రెడ్డి ఈరోజు చర్చకు దూరం పెట్టేసి ఢిల్లీకి పరారైన అనుకోవచ్చు. సో ఈరోజు ఏం సోమాజిగూడ ఏం మాట్లాడారు? ఇంకా చర్చకు ఎప్పటికైనా సిద్ధమేనా?
మేము ఎప్పటికీ తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రైతుల కోసం, తెలంగాణ నిరుద్యోగుల కోసం, తెలంగాణ సబ్బండ వర్గాల కోసం, వర్ణాల కోసం మాట్లాడడానికి, పోరాడడానికి చర్చకు మేము సిద్ధం. రేవంత్ రెడ్డి గారు సవాల్ విసిరిండ్రు. ఆ సవాళ్ళు స్వీకరించి ఎలాంటి భేషజాలకు పోకుండా మీరు ఎక్కడంటే అక్కడ మేము చర్చకు సిద్ధమని చెప్పి 72 గంటల సమయం ఇచ్చి, ఎందుకంటే సమయం ఇవ్వకపోతే మేము ప్రిపేర్ కాలేము, మేము సిద్ధంగా లేము అని చెప్తారు. వీళ్ళు అసెంబ్లీలో కూడా చెప్పిన సందర్భాల్ని చూసినాం. మరి మీకు సమయం ఇచ్చి ప్రిపేర్ అయ్యి రండి, మీరు రైతులకు ఏం చేసిండ్రు, మీరే సవాల్ విసిరిండ్రు. మోదీ గారు వస్తారా, కిషన్ రెడ్డి గారు వస్తారా, రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఇటు కేసీఆర్ గారు వస్తారా, కేటీఆర్ గారు వస్తారా. సరే కేటీఆర్ గారు వస్తారు, వచ్చిండ్రు. మరి మీరేరి? మీరు ఢిల్లీకి యూరియా బస్తాల కోసం పోయినామన్నారు, వెళ్ళామన్నారు. యూరియా బస్తాల కోసమే పోయినరో, బస్తాలు మోసుకొనే పోయినరో, తెలంగాణ పేసీఎంగా మీరు ఇవాళ ఢిల్లీకి మారిండ్రు పార్టీ, కాంగ్రెస్ పార్టీకి. ఇది తెలంగాణ సమాజం యావత్తు గమనిస్తా ఉన్నది, చూస్తా ఉన్నది. ఉత్త మాటలు, ఉత్త సవాళ్ళు, ఎంతసేపు అబద్ధాలతో పొద్దు గడుపుతారు? ఎన్నికలకు ముందు అబద్ధాలు, ఎన్నికల తర్వాత అబద్ధాలు, అధికారంలోకి రావడానికి అబద్ధాలు, ఇవాళ అధికారంలో ఉన్నా కూడా అబద్ధాలేనా రేవంత్ రెడ్డి గారు? ఏందయ్యా ప్రయోజనం తెలంగాణకు? మీ వల్ల, మీ పార్టీ వల్ల తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రైతులకు ఏం ప్రయోజనమో చెప్పండి, ఏం చేసిండ్రో చెప్పండి. అన్ని అబద్ధాలే కదా, అడుగడుగున అబద్ధాలే కదా. 40,000 కోట్లు మేము కడుపు కట్టుకుంటామంటే, 6 నెలలు అవినీతి చేయకపోతేమంటే ఎడమ చేతితో తెలంగాణ రైతాంగానికి రుణమాఫీ చేస్తా అని చెప్తివి కదా, మరి కడుపు కట్టుకోలేదా? అవినీతి ఆపలేదా? మరి 40,000 కోట్లు చేయలేదేం? ప్రశ్నిస్తుంది కదా తెలంగాణ రైతాంగం, ప్రశ్నిస్తుంది కదా. ఆ రైతాంగం వెనుక నిలబడ్డటువంటి, ఆ రైతాంగానికి అండదండగా నిలిచినటువంటి బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది కదా. బీజేపీ ఎట్లయినా ప్రశ్నించదు. వాళ్లకు మరి పాపం మోదీ గారిని పిలిచినా వాళ్ళు స్పందించరు, ఎందుకంటే వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. వాళ్ళు ఇవాళ ఇక్కడ కొన్ని సీమాంధ్ర పెట్టుబడిదారుల పత్రికలు చంద్రబాబు నాయుడు కోవర్టు పాలన అని అనిరుద్ రెడ్డి గారే అన్నారు. ఇక పాలన అదే ఉన్నది, పత్రికలు కూడా అవే ఉన్నాయి. అట్లాంటి పత్రికలకు, అట్లాంటి ఛానళ్లకు మరి కాపలా గాయడానికి వాళ్ళు బిజీగా ఉన్నారు. రాష్ట్ర అధ్యక్షుడైతేనేంది, మరి శాంతి భద్రతలను కాపాడాల్సినటువంటి హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు అయితేనేంది, తాను తెలంగాణ నుంచి ఎన్నుకోబడ్డ, కరీంనగర్ నుంచి ఎన్నుకోబడ్డటువంటి పార్లమెంట్ సభ్యుని అనే సంగతి పాపం మర్చిపోయినట్టున్నారు. ఆయన కూడా అదే మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళు అక్కడ కాపలా కాసే చౌకీదారులుగా, ఆయన దేశానికి చౌకీదారుని అని చెప్పేసి మోదీ గారు అన్నారు. ఆయన మరి ఎవరికి చౌకీదారుగా పనిచేస్తున్నారో చూస్తా ఉన్నారు. మేధావి వర్గం గమనిస్తా ఉంది. ఆయన ఇప్పుడు దేశాన్ని దోచుకున్నటువంటి బ్యాంకులను దోపిడీ చేసినటువంటి అట్లా పెట్టుబడిదారులకు, అదానీలకు ఆయన చౌకీదారుగా ఉంటే, వీళ్ళు తెలంగాణను దోచుకున్నటువంటి మరి తెలంగాణ యాడ్ల పేరుతోని, ప్రకటనల పేరుతోని తెలంగాణ ధనాన్ని ఇంకా కొల్లగొడుతున్నటువంటి ఆ పత్రికలకు, విష పుత్రికలకు కాపలగా ఇవాళ ఇక్కడ రాష్ట్ర బీజేపీ ఆ చౌకీదారు పాత్ర పోషిస్తాం. కానీ రైతుల పక్షాన, ప్రజల పక్షాన బీఆర్ఎస్ ఉంది. అందుకే బీఆర్ఎస్ వచ్చింది. సవాల్ను స్వీకరించి కేటీఆర్ గారు, మా రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు ఇక్కడికి వచ్చి చర్చకు సిద్ధమైతే రచ్చ చేసి చల్లగా జారుకుంది, సవాల్ విసిరి చల్లగా జారుకుంది, తొడగొట్టి తప్పించుకుంది కాంగ్రెస్.
మేడం, సవాల్ విసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి చర్చకు సంబంధించి పర్మిషన్ తీసుకోవడానికి వెళ్ళినట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. నిజంగా పర్మిషన్ తీసుకోవడానికి వెళ్ళిండా మేడం?
చర్చకేం పర్మిషన్? ఎలాంటి నాకైతే అవగాహన దానికి సంబంధించినట్టు ఇది లేదు. ముఖ్యమంత్రి గారు మాట్లాడడానికి దానికి పర్మిషన్ ఎట్లా ఉంటుంది అంటే ఆయన ప్రధానమంత్రి గారి పర్మిషన్ తీసుకుంటారా? ఆయన ఢిల్లీలో చర్చిస్తారా?
అంటే ఏం మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలని పర్మిషన్ తీసుకుని పోయినా అన్నట్టు అంటారు. మీ బీఆర్ఎస్ వాళ్ళే అంటున్నారు.
మరి ఎవరిని అడిగి ఆయన ఎవరి పర్మిషన్ తీసుకొని తొడగొట్టిండు? ఎవరి పర్మిషన్ తీసుకొని ఖర్గే గారి సమక్షంలో ఆయన సవాల్ విసిరిండు? మరి ఇవాళ ఎవరి పర్మిషన్ తీసుకోవడానికి ఆయన పోయిండు? ఎట్లా నడుస్తుంది? ఢిల్లీ పాలన నడుస్తుందా? రాష్ట్ర కాంగ్రెస్ పాలన నడుస్తుందా? బీజేపీ పాలన నడుస్తుందా? చంద్రబాబు పాలన నడుస్తుందా? అనిరుద్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే చంద్రబాబు కోవర్టులు ఉన్నారని చెప్పిండు. డైరెక్ట్ తెలుస్తుంది ప్రజలకు, కోవర్టులు కాదు, డైరెక్టే చంద్రబాబు పాలన నడుస్తా ఉంది ఇక్కడ.
మేడం, స్థానిక ఎలక్షన్స్ కోసం బీఆర్ఎస్ సిద్ధంగా ఉందా అంటే మీరు ఏం చెప్తారు మేడం?
ప్రజల పక్షాన మేమున్నాం. యావత్తు వంచనకు గురైనటువంటి, మోసగించబడినటువంటి రైతుల పక్షాన మేమున్నాం. అన్యాయానికి గురవుతున్నటువంటి మహిళల పక్షాన మేమున్నాం. బీఆర్ఎస్ ఉన్నది. ఎందుకంటే మహిళలను వంచిండు. ప్రతి మహిళ అకౌంట్లో నెల నెల 2,500 ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. మరి అలాగే కోటి ఆశలతోని కొత్త పెళ్లి కూతురు మరి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 1,00,000 రూపాయలు చూసి మురిసిపోయేది. ఏ లక్ష ఏం కర్మ, తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పిండు. వాళ్ళను మోసగించిండు. కాలేజీకి వెళ్తున్నారా విద్యార్థినులు, అమ్మాయిలు, మీరు బస్సులకు ఇబ్బంది పడతా ఉన్నారు, మీకు నేను ఎలక్ట్రిక్ స్కూటీలు ఇస్తాని వాళ్ళను మోసగించిండు. నిరుద్యోగులారా 2 లక్షల ఉద్యోగాలు సంవత్సర కాలంలో ఇస్తా అని చెప్పేసి వాళ్ళను మోసగించిండు. గురుకులాల్లో విద్యార్థుల మరణాలకు కారణం అవుతా ఉన్నాడు, అన్నదాతల మరణాలకు కారణం అవుతా ఉన్నాడు. యావత్తు మరి ఇందిరమ్మ ఇండ్ల ఆశ చెప్పి ప్రజల్ని మోసగిస్తా ఉన్నాడు, ఇండ్లు లేని పేదల్ని మోసగిస్తా ఉన్నాడు. ఆడు గడుగున తెలంగాణ ప్రజానికానికి అన్యాయం చేస్తా ఉన్నాడు, వంచిస్తా ఉన్నాడు. వాళ్ళందరి పక్షాన ఈ కాంగ్రెస్ చేతిలో మోసపోయినటువంటి, కాంగ్రెస్ చేతలతో మోసపోయినటువంటి ప్రజల పక్షాన బీఆర్ఎస్ ఉంది. ప్రజాక్షేత్రంలో బీఆర్ఎస్ ఉంది, ప్రజా కోర్టులో బీఆర్ఎస్ ఉంది. వాళ్ళ కాంగ్రెస్ కు మరి ప్రజా కోర్టులో శిక్షించడం, ప్రజలు శిక్షించడం ఖాయం, స్పష్టం.
మేడం, కాంగ్రెస్ నాయకులు కానీ అందరూ ఏమంటారు అంటే కేసీఆర్ అసెంబ్లీకి దమ్ముంటే అసెంబ్లీకి రమ్మను, మేము మాట్లాడే కేసీఆర్తో మాట్లాడతామని సీతకు కూడా అనడం జరిగింది. సో అంటే దాని గురించి మీరు ఏం చెప్తారు మేడం?
తప్పించుకోవడానికి వెతుక్కునే ఇదొక సాకు. మీరు అసెంబ్లీలో ఏం చర్చ చేస్తున్నారో ప్రజలు చూస్తలేరా? లాగులిప్పి తొండలిడుస్తా, బట్టలిప్పి కొడతా, ఇద్దరు మహిళా జర్నలిస్టులను అర్ధరాత్రి అరెస్టు చేసి మీ యూట్యూబ్ ఛానళ్ళు మైకులు ఉన్నాయని మూతికాడ పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను ఊరుకుంటాను అనుకున్నారా? బట్టలు ఇప్పదీసి కొడతా. ఈ బట్టలు ఇప్పదీసే భాష ఏందో, ఊ అంటే బట్టలు ఇప్పదీస్తా, బట్టలు ఇప్పదీస్తా, బట్ ఇదేం షోకయ్యా, నీ బట్టలు ఇప్పదీసే షోకేంటి, ఇదేం పాలన అని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడింది అదే. మరి ఇదే ఇది వరకు ఎగవేసిన సందర్భం ఏది, రైతు భరోసా ఎగవేసే సందర్భంలో ఆయన ఏం చెప్పిండ్రు? విధి విధానాలు ఖరారు చేసే క్రమంలో అసెంబ్లీలో చర్చ, రైతు భరోసా విధి విధానాలు ఎన్ని ఎకరాలకు ఇయ్యాలి, ఎవరికి ఇయ్యాలి, ఏ రైతుకి ఇయ్యాలి, చర్చ చేయడానికి అసెంబ్లీ సమావేశం అని పెడుతుంది. ఎజెండా అంశం అది. ఆడ తీరా ఏం మాట్లాడినావు? సినిమా టాకీస్లో చనిపోయినటువంటి, సినిమా చూడడానికి వచ్చి చనిపోయినటువంటి మహిళ గురించి చర్చ, అల్లు అరవింద్ గురించి చర్చ, తల బిరుసా తల పొగురా అని. మరి సమాధానం మొన్న చూసిండు కదా, ఆయన ఏం మాట్లాడిండో చూసిండు కదా. మరి ఇది రప్ప రప్ప ఏం చేస్తా అన్నాడు అల్లు అరవింద్ గారు, చూసిండు కదా. మరి ఇట్లాంటి పాలన నడుస్తా ఉంది. ఇట్లాంటి హెచ్చరికలు, ముఖ్యమంత్రి స్థానానికి హెచ్చరికలు తీసుకునేటువంటి పాలన అసమర్థ పాలన, విఫల పాలన.
చివరిగా మేడం, ప్రభుత్వము సవాళ్ళు కావాలా సేవలు కావాలంటే ఈ ప్రభుత్వం సవాళ్ళు కావాలన్నట్టుగా సవాల్ విసురుతుంది. సో ఎలా చూడొచ్చు మేడం దీన్ని?
సేవలు చేయడం చేతగాని వాళ్ళు, ప్రజాసేవ చేయడంలో విఫలమైన వాళ్ళు, మరి తమను తాము సేవ్ చేసుకోవడానికి, రక్షించుకోవడానికి అనేటువంటి భ్రమతోని ఇట్లాంటి సవాళ్ళు విసురుతా ఉన్నారు. మిమ్మల్ని కాపాడడం ప్రజలు మిమ్మల్ని కాపాడరు. మరి ఏ దేవుడు మిమ్మల్ని దిగి వచ్చి కాపాడడు. మరి ఎందుకంటే దేవుళ్ళందరి మీద ఒట్టేసేస్తివి, దేవుళ్ళందరి మీద ఒట్టేసేస్తివి, ఏ దేవుడు నిన్ను కాపాడుతాడు? ప్రజాక్షేత్రంలో ప్రజలు సిద్ధంగా ఉన్నారు శిక్షించడానికి. సవాళ్ళు విసరడం కాదు, ఆ సవాళ్ళు స్వీకరించి వచ్చినటువంటి మాతో చర్చకు మీరు సిద్ధంగా ఉండాలి. ఎవరిని పంపించకపోతే ఇది విఫలం కాదా? మీది మీ వైఫల్యం కాదా? మీ ఓటమిని అంగీకరించడం కాదా? మీ చేతగానితనం కాదా? మీ ఇంకా మాటలు వాళ్ళ స్థాయికి మేము దిగజారి మాట్లాడలేదు కాబట్టి ఇంత జాలిగా వాళ్ళకు తప్పించుకు తిరుగుతున్నారు, తొడగొట్టిండ్రు, తప్పించుకున్నారు, పిలిచిండ్రు, పిరికి పందల్లా జారుకున్నారు, సవాళ్ళు విసిరిండ్రు, చల్లగా జారుకున్నారు. ఇదే
మేడం, బట్టలు ఇప్పి కొట్టుండ్రి అన్నారు, ఇప్పుడు బయట కూడా రాలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎలా చూడొచ్చు మేడం?
అదే చెప్పిన కదా, బట్టలిప్పి కొట్టమన్నటువంటి ప్రజలకు కాదు, మహిళలకు కాదు ఆయన బట్టలిప్పి కొడతా అన్నది. ఆయనకు బట్టలు ఇప్పి కొట్టడానికి, ఆయన పార్టీ నాయకులకు బట్టలు ఇప్పి కొట్టడానికి ఒక్క దగ్గర కన్నా వాళ్ళు సెక్యూరిటీ లేకుండా, పోలీస్ ప్రొటెక్షన్ లేకుండా వెళ్ళగలరేమో చూడండి. తెలంగాణ ప్రజానీకం దగ్గరకు ఒక చిన్న పల్లెకి వెళ్ళమనండి, లేదు. ఆ సాహసం, ఆ ధైర్యం, ఆ దమ్ము కాంగ్రెస్ నేతలకు లేదు.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు కార్తిక్ అన్న.
అన్న మీ పేరేంది? అన్న, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్ విసరడం జరిగింది. మరి ఇప్పుడు సవాల్ విసిరిన వ్యక్తి ఎందుకని ఢిల్లీకి పరారంటే ఏం చెప్తారు అన్న?
అన్న, ఆయనకి జంప్ అవడం ఆయనకు అలవాటే. పార్టీలు జంప్ అవుతాడు, పార్టీలు జంప్ అవుతారు, అన్ని జంప్ అవుతారు. ఆయననే చెప్పిండు, నేను చదువుకుంది టీడీపీ పార్టీలా, డిగ్రీ చేసింది బీజేపీలో, ఇప్పుడు ఉద్యోగం చేస్తుంది కాంగ్రెస్ పార్టీలో అని. ఈ ఛాలెంజ్ కేటీఆర్ గారు ఆల్రెడీ 2 రోజుల ముందే వాళ్ళకి విసిరారు. డేటు, టైము, ప్లేసు మొత్తం కలిపి ప్రెస్ క్లబ్ లో పెడతామని 2 రోజుల ముందే చెప్తే కూడా 48వసారి ఓవర్ టు ఢిల్లీ రేవంత్ రెడ్డి గారు బ్యాగులు తీసుకొని వెళ్ళారు, పరారయ్యారు.
అంటే సవాళ్ళు చర్చ పెట్టడానికి కూడా ఢిల్లీకి పర్మిషన్ తెచ్చుకోవాలా?
వాళ్ళు ఎక్కడికి పోవాలన్నా పర్మిషన్ తెచ్చుకోవాలి, హాలిడే పోవాలన్నా పర్మిషన్ తెచ్చుకోవాలి, ఒక మీటింగ్ పెట్టాలన్నా పర్మిషన్ తెచ్చుకోవాలి. ఢిల్లీ రాజకీయం నడుస్తుందని చెప్తున్నాను. గల్లీలో ఉన్న వాళ్ళని లీడర్లను ఎన్నుకోండి, ఢిల్లీలో ఉన్న వాళ్ళని ఎంచుకుంటే ఇలాగే ఉంటుంది. ఈ ఛాలెంజ్ స్వీకరించారు. కనీసం ఆయన ప్లేస్ లో ఒక ఉప ముఖ్యమంత్రినో, ఒక మంత్రినో, ఒక ఎమ్మెల్సీనో, ఒక ఎమ్మెల్యేనో, ఆఖరికి ఏం లేకుండా ఒక చైర్మన్ ఎవరినో ఒకరిని పంపించచ్చు కదా. మళ్ళీ ఛాలెంజ్లు మీటింగ్లు కనబడితే ఒక 4 పంచు డైలాగులు, 2 ఛాలెంజ్లు, బట్టలిప్పి కొడతా, తొక్కి కొడతా, సంపుతా, తొక్కుతా, ఎందుకని ఇంకా మీ మాటలు నమ్మి జనాలు మోసపోవడానికి రెడీ.
ప్రజలు అంటే మభ్య పెట్టడానికైనా ఇవన్నీ ప్రయత్నాలు.
ఆల్రెడీ మభ్య పెట్టి ఆల్రెడీ చేసిన జనాలు మీ నమ్మే పరిస్థితుల్లో లేరు. మీరేదో మంచి చేస్తారు అన్నట్టు ఇక్కడ ఉన్నారు కానీ తప్ప ఇప్పుడు మీ వల్ల ఒరిగేది ఏం లేదు. మీ 18 ఏళ్ళ పాలనలో ఫెయిల్డ్ గవర్నమెంట్ అని చెప్పి తెలుస్తుంది. ఒక సోషల్ మీడియాలో రీపోస్ట్ చేస్తే కేసు, ఒక సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ చేస్తే కేసు. అంటే ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతుకు విలువ ఉండొద్దు. ఒక సోషల్ మీడియా వారియర్ దీన్ని ప్రశ్నిస్తే కథ మన అరెస్ట్ చేయండి. బీఆర్ఎస్ నాయకులు అరెస్ట్ చేస్తే అలాంటి వాళ్ళు చేస్తే అరెస్టులు. ఈ అరెస్టులు చేసి అక్రమాలు చేసి ఏం చేస్తారు? ఇదా మీకు తెచ్చుకుంది, మీరు ఎన్నుకుంది దీనికేనా? మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలు మీరు ఫస్ట్ అమలు చేయండి.
ఇప్పుడు ఈ చర్చకి రాకపోవడం భయపడడానికి అనుకోవచ్చా అన్న?
భయపడ్డారని అనుకోవచ్చు కానీ 2 రోజుల ముందు ఇచ్చిర్రు.
సబ్జెక్ట్ లేకనా ప్రిపేర్ అయ్యి రాలేరా, ఎందుకు రాలేకపోయినట్టు ఏం చెప్తారు?
అందుకని ప్రిపేర్ అయ్యి కాలే అని అసెంబ్లీలోనే మేము ప్రిపేర్ అయ్యి రాలేదని అన్నందుకే కేటీఆర్ గారు 2 రోజుల ముందు టైం ఇచ్చిండు. ప్రిపేర్ అయ్యండి రండి, ప్రిపేర్ అయ్యి రండి, కనీసం ప్రిపేర్ అయిన వాళ్ళని పంపించండి అంటే కూడా పంపించలేదు.
అంటే దీన్ని బట్టి కాంగ్రెస్ పార్టీలో ఎవరు టాలెంట్ లేదంటారా, ఎవరు ప్రిపేర్ అయ్యే ఛాన్స్ లేదంటారా?
ఇప్పుడు ఛాలెంజ్ ఇస్తుంది ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారికి బదులు మరి ఇంతమంది అలా నాయకులు ఉన్నారు కదా, వాళ్ళ ఉపాధ్యక్షులు 29 మంది ఉంటారు, జనరల్ సెక్రటరీలు 69 మంది ఉంటారు, దాంతో ఇన్ఛార్జీలు ఒక 60 మందిని వేస్తారు. ఏదో వాళ్ళంటే మళ్ళీ ఒక్కరన్నా రాలేదు కదా, ఒక్కరన్నా రావాలి కదా, ఇంతమంది మీరు నియమించుకున్నారు కదా. దీన్ని బట్టి తెలుస్తుంది స్పష్టంగా నిర్లక్ష్యంగా ఆయన చేసింది ఏం లేదు, చేయబోతుంది ఏం లేదు. ఇప్పుడు ఏదో ఎన్నికల సమయంలో రైతు బంధు చేస్తాం, రుణమాఫీ చేస్తాం, రైతు భరోసా చేస్తాం, అన్ని సగం సగం పనులు చేసి జనాల దగ్గరికి పోయి, కానీ ఇప్పుడు జనాలు అందరూ హుషారైపోయారు అన్న, ఎవ్వరు నమ్మే పరిస్థితిలో లేరు. తొందరలోనే వాళ్ళకి జవాబు దొరుకుతుంది వచ్చే స్థానిక సంస్థ ఎలక్షన్ లో, దాంట్లో చెప్పి తెలుస్తారు.
అన్న బట్టలు ఇప్పి కొడతామన్న వాళ్ళు బయట రాని కూడా భయపడతారు అనుకోవచ్చా అన్న?
చెప్తున్నాను కదా, నా నోటికి దేవుడు ఈశ్వరుడు నోరు ఇచ్చిండనా, నోటికి హద్దు అడుపు లేదు. ఇక దేవుళ్ళ మీద ఒట్లు అయిపోయినాయి. జోగులాంబ మీ తల్లి మీద ఒట్టు, యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి మీద ఒట్టు, పెద్దమ్మ తల్లి మీద ఒట్టు అంటాడు. దేవుళ్ళ మీద వేసినాడు ఇవేంతానా? ఆయన చీఫ్ మినిస్టర్ కదా, చీఫ్ మినిస్టర్.
Thank you.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.